నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా మీరందరూ? నేను కూడా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా చాలా బాగుంటాను. Welcome to our channel prathi roju vlogs. నేను మీ USHA. ఇవాళ వీడియో ఏంటో తెలుసా? పని నుంచి వచ్చిన తర్వాత వేడి వేడిగా అన్నం కూర వండుకొని మా వారు నేను కలిసి భోజనం చేద్దాము అని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. ఈ మధ్య కాలంలో మేమిద్దరం కలిసి ఇంతవరకు భోజనమే చేయలేదు తెలుసా. చాలా రోజులైపోయింది మా వారితో కలిసి భోజనం చేసి. ఎందుకంటే ఆయన మధ్యాహ్నం ఉదయం పూట వస్తాడండి షాప్ నుంచి. ఆ నైట్ డ్యూటీ చేయడంతో ఇంకా మధ్యాహ్నం టిఫిన్ చేసి వస్తాడు కాబట్టి ఇంక మధ్యాహ్నం కలిసి నాతో తినడు ఆయన. సాయంత్రం పూట హడావిడిగా లేచి ఒక ముద్ద తినేసి క్యారేజ్ కట్టేసుకొని ఇంకెళ్ళి పనికి వెళ్ళిపోతాడు. ఇవాళైతే సెలవు పెట్టాడు. అందుకనే ఇంకా ఒకేసారి ఆయనకి నేను చెప్పలేదు. ఆయనకి పెట్టేటప్పుడే నేను కూడా అన్నం పెట్టుకున్నానండి. గమ్మత్తుగా ఆయన సడన్గా నాకు అన్నం తినిపించేసరికి ఏంటో ఒకలాగా అయిపోయింది ప్రాణం. ఎందుకో తెలుసా? మా వారు నాకు ఇంతవరకు అన్నం తినిపించలేదండి. మొట్టమొదటిసారిగా నాకు తినిపించాడు ఆయన. ఒక రెండు ముద్దలైనా కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకు అంటే మన యూట్యూబ్ ఛానల్లో నేను కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్ని చూస్తున్నాను. వాళ్ళు ఎంతో ప్రేమగా ఉంటారు, చాలా బాగా ఒకరికొకరు తినిపించుకుంటూ అలా ఉన్నారు. నేను సరదాగా మా వారికి చెప్పాను ఒకసారి, ఆయన చూడండి వీడియోస్ ఎంత బాగా వాళ్ళ భార్యని ఆ భర్త చూసుకుంటున్నాడో, వాళ్ళిద్దరి బాండింగ్ చాలా బాగుందండి. అంతే అన్యోన్యంగా భార్యాభర్తలు ఉండాలి, మనం కూడా అలానే ఉందామని నేను చెప్పాను సరదాకి. అయితే అబ్బా అవన్నీ నిజ జీవితాల్లో కుదరవలే అని చెప్తే, అది కూడా వాళ్ళు కూడా నిజ జీవితమేనండి, అదేం సినిమా కాదు, యూట్యూబ్ ఛానల్ అంటే రియాలిటీనే కదా అని చెప్పి నేను చెప్పాను. సడన్గా ఇవాళ నాకు ఆయన అన్నం తినిపించేసరికి మనం ఆలోచించుకునే టైం కూడా ఆయన ఇవ్వడండో. ఎందుకంటే ఆయన మనస్తత్వం నాకు తెలుసు కదా, ప్రేమని ఎక్స్ప్రెస్ చేయడం ఆయనకి ఎప్పుడూ తెలీదండి. తనకు తాను ఏదైనా ఉన్నా కూడా మనసులో దాచుకుంటాడే కానీ కోపం కానీ ప్రేమ కానీ పెద్దగా ఆయన బయటకు చూపించడు, అలా సైలెంట్గా ఉంటాడు. ఆయన బిహేవియర్ని బట్టి నాకే అర్థమైద్ది అనమాట, ఆయన కోపంగా ఉన్నాడా లేకపోతే మంచిగా నార్మల్గా ఉన్నాడా అని చెప్పి. ఇప్పుడైతే తినిపించేసరికి నేను తినేసానండి. మరి ఆయన తినిపించినప్పుడు నేను ఒక ముద్ద పెట్టకపోతే ఫీల్ అవుతాడేమో అని చెప్పి పెట్టాను, కానీ ఫీల్ అయ్యేది ఏమి ఉండదులేండి, నేనే ప్రేమ కొద్దీ పెట్టాను. ఆయన అంత అవన్నీ ఏం పట్టించుకోడు. కానీ ఏదైతే ఏమైంది, మా వారు నాకు మా పెళ్ళైన తర్వాత మొట్టమొదటిసారిగా నాకు ఒక రెండు ముద్దలు అన్నం తినిపించాడు. నాకు చాలా హ్యాపీగా ఉంది. అదేంటో వీడియో తీయకముందు అయితే నేను మిస్ అయ్యేదాన్నేమో. అప్పటికప్పుడు అంటే వీడియో వచ్చేది కాదు కదా, వీడియో తీస్తున్నాం కాబట్టి అలా చేశాడు కాబట్టి చాలా హ్యాపీ అనిపించింది. ఈ మూమెంటు మిస్ కాకుండా వీడియోలోకి వచ్చింది.